ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, మీ ఇంట్లో జరుగుతున్న ఈ విషయం నీకు తెలియకనే ఇన్నాళ్ళు కష్టాలు పడ్డావు, తొందరపడి నెట్టేయకుండా వినమ్మా. నువ్వు జీవితంలో దేని గురించి బాధపడుతున్నావో, ఇలా ఎందుకు కష్టాలు పడుతున్నావో, వాటి నుండి ఎలా బయటపడాలో ఇప్పుడు తెలుసుకో అని చెప్పి బాబాగారు అంటున్నారండి. బాబాగారి సందేశం వినడానికన్నా ముందు చాలామంది గురువుగారి గురించి అడుగుతున్నారండి. గురువుగారు చాలా అనుభవజ్ఞులు, చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. అంతేకాదు, మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకి తగ్గ పూజలు చేసి మీ సమస్యలకి పరిష్కారం చూపిస్తారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురువుగారి పేరు శివరామరాజు గారు. Phone number 8519906851. Phone ద్వారానే జ్యోతిషం చెప్పబడును. ఎంత దూరంలో ఉన్నా సరే మీరు గురువుగారిని ఫోన్ ద్వారా కాంటాక్ట్ అయితే మీ సమస్య పరిష్కారం అయిపోయినట్టే. వ్యాపారం, ఉద్యోగం, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, లక్ష్మీశాంతి, ధనశాంతి లేకపోవట, మీకు ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చేయబడును. ధన వశీకరణం, స్త్రీ వశీకరణం, పురుష వశీకరణం 100% చేయబడును. ఇక బాబాగారు పంపించిన సందేశం గురించి చూస్తే, మీ ఇంట్లో జరుగుతున్న ఈ విషయం తెలియకనే ఇన్నాళ్ళు కష్టాలు పడ్డావు అని చెప్పి అంటున్నారు. ఆ విషయం ఏంటంటే, నీలో ఉన్నటువంటి మొహమాటం. నీ మొహమాటం వల్లే నీ ఇంట్లోని వారందరికీ కూడా నువ్వు చులకన అయిపోయావు. నీ చుట్టాలు, బంధువులు, స్నేహితులు అందరూ కూడా వీడికి చాలా మొహమాటం ఎక్కువ, లేదా ఆమెకి చాలా మొహమాటం ఎక్కువ, అందరితో కలవరు, వాళ్ళు అలాగే ఉంటారు, వాళ్ళని పిలవడం కూడా వేస్ట్ అని చెప్పి నిన్ను చాలా దూరంగా పెడుతున్నారు. అంతేకాదు, నీ మొహమాటం వల్ల నువ్వు ఉద్యోగం కూడా సరిగ్గా సంపాదించలేకపోతున్నావు. నీకు ఎన్నో తెలివితేటలు ఉన్నాయి. నీ తెలివితేటల ముందు చిన్న ఉద్యోగం నువ్వు చేయవలసిన అవసరం లేదు. నీకున్న తెలివితేటలకి నువ్వు పెద్ద స్థాయిలోనే ఉద్యోగం చేయాల్సి ఉంది. కానీ నీ మొహమాటం వల్లే నువ్వు ఈ చిన్న ఉద్యోగంతో సరిపెట్టుకుంటున్నావు. నలుగురిలోకి వెళ్ళి మాట్లాడాలి అంటే మొహమాటం, అందరితో కలవాలన్నా మొహమాటం, నీకు ఏదైనా నచ్చకపోతే చెప్పాలి అన్నా కూడా మొహమాటం, లేదా నీకు నచ్చిన విషయం చెప్పాలి అన్నా కూడా భయం. వాళ్ళు ఏమనుకుంటారో ఏంటో, వారితో వెళ్ళి మాట్లాడితే ఎలా ఉంటుందో, మాట్లాడకపోతే ఎలా ఉంటుందో, ఇలా ప్రతి విషయంలో సందేహిస్తూ నువ్వు అక్కడికక్కడే ఆగిపోతున్నావు. దానివల్ల నువ్వు అందరికీ దూరం అయిపోతున్నావు. ఈ విషయాన్ని నువ్వు ఎందుకు గ్రహించలేకపోతున్నావు? నీకు నచ్చలేదా? నిర్మోహమాటంగా ఇది నాకు నచ్చలేదు, దీనిని ఇంకో విధంగా చేస్తే ఇంకా బాగుంటుంది అన్న విషయాన్ని నీ ఆలోచనల్ని వాళ్ళతో చెప్పుకున్నప్పుడే కదా నీ తెలివితేటలేంటో వారికి అర్థమవుతాయి, లేదా నువ్వు ఎలా ఆలోచిస్తున్నావు అన్న విషయం వారికి అర్థమవుతుంది. నువ్వు ఏమీ చెప్పకుండా ప్రతి విషయంలో కూడా సైలెంట్గా ఉంటే నిశ్శబ్దం అనేది మనుషుల మధ్య దూరాన్ని పెంచుతూ ఉంటుంది. నువ్వు అలా సైలెంట్గా ఉండడం వల్ల నీ వాళ్ళకే నువ్వు దూరం అయిపోతున్నావు. ఈ విషయాన్ని నువ్వు అస్సలు గ్రహించలేకపోతున్నావు. అంతేకాదు, వాళ్ళు ఏదైనా ఒక వస్తువు తెచ్చి నీకు ఇచ్చినప్పుడు, నీకు నచ్చినప్పుడు ఈ వస్తువు వల్ల నాకు ఉపయోగం ఏంటి, దీన్ని నాకు ఎందుకు ఇచ్చారు అన్న విషయం నీ మనసులో ఆ ప్రశ్న మెదిలినప్పుడు వెంటనే అడగాలి కదా. అలా అడగకుండా వాళ్ళు తెచ్చారు కదా బాధపడతారేమో అని చెప్పి అలాగే ఉండిపోతున్నావు. కానీ నీకు ఏది నచ్చుతుందో ఏది నచ్చదో నువ్వు వారికి ఎప్పుడైనా చెప్తే కదా నీకు ఆ వస్తువు ఉపయోగమో కాదో అన్నది వారికి అర్థమయ్యేది. అలా కాకుండా నీ పాటికి నువ్వు అలా ఉంటే వారికి ఎలా తెలుస్తుంది చెప్పు? నీ మనోభావాల్ని అర్థం చేసుకోవాలి అంటే ముందు నువ్వు వారితో మాట్లాడాలి కదా. అది జరగకుండా నాకు నచ్చింది ఎప్పుడూ తేరు అని చెప్పి నీ మనసులోనే నువ్వు బాధపడిపోతున్నావు. అందరికీ అన్నీ నచ్చేలా తెస్తారు, నాకు మాత్రం ఎందుకు ఇలా తెస్తారు అని చెప్పి చాలా బాధపడుతూ ఉన్నావు. నీ కష్టాలకే ఒక రకంగా కారణం నువ్వే, నీ మొహమాటమే దానికి అసలైన కారణం. దానిని కనుక నువ్వు పోగొట్టుకున్నట్టయితే నీ చుట్టూ ఉన్న అందమైన ప్రపంచం అనేది నీకు అర్థమవుతుంది. నీ చుట్టూ ఉన్న అందమైన బంధాలు, వారి మధ్య ఉన్న ప్రేమలు, వారు నీ మీద చూపిస్తున్నటువంటి ఆప్యాయత, ప్రేమ అనేది నీకు అర్థమవుతుంది. అలా కాకుండా నీకు నువ్వే నీ చుట్టూ ఒక కంచు గోడని కట్టేసుకుంటే వాళ్ళు దానిలోకి ఎలా వస్తారు చెప్పు? ఆ గోడని ఛేదించాలని వాళ్ళు ఎంత ప్రయత్నించినా కూడా నువ్వు అంతకంతకు అడ్డుగోడని పెంచుకుంటూ పోతూనే ఉన్నావు. అలా కాకుండా ఒక్కసారి వాళ్ళతో మనసు విప్పి మాట్లాడడం మొదలుపెట్టు. అలా కాకుండా అన్ని విషయాల్లో వారికే వదిలేస్తున్నాను కదా, వారు నచ్చిందే తెస్తున్నారు కదా, ఇంకా ఇందులో సమస్య ఏముంది అని చెప్పి అనుకుంటున్నావు. కానీ వారు నీకోసం ఏదైనా ఒక విషయం చేయాలి అనుకున్నా, అంటే ఒక డెసిషన్ తీసుకోవాలి అనుకున్నా, లేదా నీకు ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి అనుకున్నా కూడా వాళ్ళకి నచ్చుతుందో లేదో, అయినా ఏది చెప్పరు, మనకైతే నచ్చింది తీసుకెళ్తున్నాము కానీ వాళ్ళకి ఉపయోగపడేది తీసుకెళ్ళాలి కదా అన్న బాధ వాళ్ళలో కూడా ఉంటుంది కదా. ఎందుకంటే మన చుట్టూ ఉన్నవారు, మన మేలు కోరేవారు ఎప్పుడూ కూడా మనం ఆనందంగా ఉండడానికి చేసే ప్రయత్నాలు అన్నీ ఇన్ని కాదు. ఇలా ఉద్యోగంలో కూడా నీకున్నటువంటి సమస్యలు కానీ, లేదా నువ్వు ఉద్యోగంలో ఇంకా ప్రగతిని సాధించాలి అంటే ఏమేమి పనులు చేయొచ్చో, కంపెనీని పైకి తీసుకెళ్ళడానికి నీ వంతుగా నువ్వు ఎలాంటి పనులు చేయగలవో అనేది వారికి నువ్వు చూపించగలిగితేనే కదా, చెప్పగలిగితేనే కదా వారికి నీ మీద నమ్మకం వస్తుంది. ఇవేవి చేయకుండా ఉద్యోగంలో ప్రమోషన్ రావాలి అంటే ఎలా వస్తుంది చెప్పు? నువ్వు చేస్తున్నదే చాలా చిన్న ఉద్యోగం, అందులో ప్రగతిని సాధించాలి అంటే నీకు నువ్వుగా ముందడుగు వేయాలి కదా. నీకున్న తెలివితేటల్ని నువ్వు సరైన మార్గంలో ఉపయోగించుకున్నప్పుడే కదా నువ్వు సంతోషంగా ఉండగలుగుతావు, నీ కుటుంబము సంతోషంగా ఉండగలుగుతుంది.
ఈ చిన్న విషయాన్ని నువ్వు ఎందుకు గమనించలేకపోతున్నావు? మొహమాటం అనే దానిని నువ్వు ఏ క్షణమైతే వదిలేస్తావో ఆ రోజు నీ జీవితం చాలా బాగుంటుంది. ఇప్పుడు నీకు కష్టాలు అన్నీ అనిపిస్తున్నవన్నీ కూడా ఆ రోజు అన్నీ తొలగిపోతాయి. ఎందుకంటే నీ చుట్టూ నిన్ను ప్రేమించేవారు చాలామంది ఉన్నారు. వారి ప్రేమని నువ్వు అందుకోవాలి అంటే వారు నీ దగ్గరికి జరగాలని చెప్పి ఎంత ప్రయత్నిస్తున్నా కూడా నీ మొహమాటంతో నువ్వు వారిని దూరం పెడుతున్నావు. అలా కాకుండా ఒక్కసారి వారితో మనసు విప్పి మాట్లాడి చూడు. అంటే అసలు ఏం జరుగుతుంది నీ చుట్టూ అనేది నువ్వు గమనించి నువ్వు మాట్లాడితేనే ఎవరు నీవారు ఎవరు నీవారు కాదు అనే విషయం నీకైనా తెలుస్తుంది. అలా కాకుండా నేనేమైనా అంటే బాధపడతారేమో, మాట్లాడితే ఏమనుకుంటారో, మాట్లాడకపోతే ఏమనుకుంటారో, ఇలా ప్రశ్నల మీద ప్రశ్నలు నీలో నువ్వే ప్రశ్నించుకుంటూ అలా సైలెంట్గా ఉండిపోతున్నావు. కానీ వాళ్ళు నీతో మాట్లాడడానికి చేయని ప్రయత్నం అంటూ లేదు, నీకు దగ్గర అవ్వడానికి చేయని ఆలోచన కానీ ప్రయత్నం కానీ ఏదీ లేదు. ప్రతిసారి వాళ్ళు ప్రయత్నించి విఫలమవుతూనే ఉన్నారు. ఈసారి నువ్వు ముందడుగు వేయి. నీ మొహమాటాన్ని నువ్వు ఛేదించగలిగినట్లయితే నువ్వు జీవితంలో అందుకోవాలి అనుకున్నటువంటి నీ లక్ష్యాలన్నిటినీ కూడా నువ్వు త్వరలోనే సాధించుకోగలుగుతావు. ముఖ్యంగా ఆ లక్ష్యాల్ని చేరుకోవడానికి నీకు అడ్డుపడుతున్నది నీ మొహమాటం, నీ సిగ్గు, నీ భయమే. ఈ భయము అవతలి వ్యక్తులకి వేరేలా కూడా అర్థమవచ్చు. నిన్ను చిన్నప్పటి నుండి చూస్తున్న వారైతే వారికి కొద్దిగా సిగ్గెక్కువ, మొహమాటం ఎక్కువ అని చెప్పి వెనకేసుకుని వస్తారు. కానీ నువ్వు బయటి ప్రపంచంలోకి వెళ్తున్నప్పుడు, ఉద్యోగం చేయాలి అనుకుంటున్నప్పుడు, వ్యాపారం చేయాలి అనుకుంటున్నప్పుడు, డబ్బు సంపాదించాలి అనుకుంటున్నప్పుడు, నలుగురిలో కలవాలి అనుకుంటున్నప్పుడు ఈ మొహమాటాన్ని వారు అర్థం చేసుకోలేకపోవచ్చు. అంతేకాదు, వాళ్ళకి ఏ విషయమో రాదేమో, ఏదీ తెలియదేమో, ఇలాంటి వాళ్ళ వల్ల మనకి ఉపయోగం ఉండదు అనేస్తారు చాలా సింపుల్గా. ఎందుకంటే నీలోని టాలెంట్ నువ్వే కదా చూపించుకోవాలి. అలా కాకుండా వాళ్ళు అర్థం చేసుకోవడానికి వాళ్ళకి ఎలాంటి అతీతమైన శక్తులు ఉండవు కదా. ఒక మనిషిని చూడగానే అంచనా వేయడానికి ఒక మనిషిని చూడాలి, ఒక అంచనాకి రావాలి, వారితో మాట్లాడితే అప్పుడు కదా పూర్తి అంచనాకి వస్తారు. అలా కాకుండా చూడగానే నీ తెలివితేటల్ని లేదా నీ మార్క్ లిస్టులని చూసి నీకు పెద్ద స్థాయిలో ఉద్యోగం ఇవ్వడం కానీ వ్యాపారంలో అవకాశాలు రావడం కానీ రావు. ఎప్పుడైతే నీ ప్రతిభని నువ్వు నీ చేతల్లో చూపిస్తావో, నీ మాటల్లో చూపిస్తావో అప్పుడే నీకు మరిన్ని అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. కాబట్టి ఈ రోజు నుండైనా నీ పద్ధతి మార్చుకో. అందరితో మాట్లాడడానికి, కలివిడిగా ఉండడానికి ప్రయత్నించు. భయం అనేది ఉండాలి, కానీ ఎప్పుడైనా సరే మనం ఎదుట వ్యక్తుల్ని అగౌరవంగా మాట్లాడకుండా ఉండేంతవరకే. అంటే నేను పొరపాటున వాళ్ళని ఏమైనా గౌరవం లేకుండా మాట్లాడతానేమో అన్న భయం మాత్రమే ఉండాలి తప్ప ఎదుటివారిని హర్ట్ చేయనంత వరకు, ఎదుటివారు బాధపడేటట్టుగా మాట్లాడనంత వరకు నీకు భయం అనేది ఉండాల్సిన అవసరమే లేదు. ఎప్పుడైతే నువ్వు ఎదుటివారిని బాధ పెట్టేలా మాట్లాడుతావో, కఠినమైన పదాలు ఉపయోగిస్తావో, అలాంటప్పుడు నువ్వు మాట్లాడకుండా ఉండడమే మేలు. కానీ నీ వ్యక్తిత్వం, నీ మనస్తత్వం అలాంటిది కాదు కాబట్టి నువ్వు అందరితో కలివిడిగా ఉండడానికి ప్రయత్నించు. అదే నిన్ను రక్షిస్తుంది, అదే నీకు మరిన్ని అవకాశాల్ని తెచ్చిపెడుతుంది. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను, అనుభూతులను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.